కన్నీళ్లతో నువ్వు విత్తనాలు వేసావా, ఒకరోజు సంతోషంతో నువ్వు పనలు కోస్తావు. సంతోషంతో నువ్వు పనలు కోస్తావు. కన్నీళ్ళే నీ జీవితంలో, కన్నీళ్లతో నీ విత్తనాలు విత్తుతున్నావు, కన్నీళ్ళతోనే వాక్యాన్ని చెబుతున్నావు, కన్నీళ్ళతోనే ప్రార్థనకు వస్తున్నావు, కన్నీళ్ళతోనో ఉద్యోగాలు పెడుతున్నావు, కన్నీళ్ళతోనో కొర్నేలు ఉద్యోగాలు పెడుతున్నావు, కన్నీళ్ళతోనే గృహ ప్రార్థనకు వస్తున్నావు, కన్నీళ్ళతోనే కానుకలు ఇస్తున్నావు, కన్నీళ్ళతోనే నీ జీవితం, కన్నీళ్ళతోనే నీ జీవితాన్ని ప్రభు కొరకు పనిచేస్తున్న ఆ బాధ నీకు తప్ప మరి ఎవరికి తెలియదు, చెప్పినా అర్థము కాదు. కన్నీళ్లతో కోసేటి విత్తేటువంటి వాడు ఒక రోజు ఉంటుంది వాడికి సంతోషంతో వాడు పనలు మోసుకొని పోతాడు. తీసుకొని పోవడం కాదు, బ్యాగులో పెట్టుకుంటే తక్కువే, మోసుకొని పోయేది ఎక్కువ. ఇదిగో నిందకు ప్రతిగా పూదండ ఉంటుంది. నిందలు పడుతున్నావా? నిందకు ప్రతిగా పూదండ నీ జీవితంలో నిర్ణయించబడింది. జ్ఞాపకం, ఈ రోజు నువ్వు నింద పడితే అది ఒక వందే. ఒక నిందను అనుభవిస్తున్నావా? అనుభవించు. నిన్ను గురించి చెడ్డ మాటలు పలుకుతున్నారా? పక్కకొచ్చి ఏంటి సంతోషించి గంతులు వేయి. పరలోకంలో మీరా ఫలము అధికముంది. ఇది జ్ఞాపకం చేసుకోండి. దుఃఖానికి ప్రతిగా స్తుతి వస్త్రము నీకుంటుంది.